శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత యజ్ఞంలో భాగంగా ఈ వేళ మనం పదవ అధ్యాయం విభూతి యోగము నుండి ఇరవై నాలుగవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. పురోధ సాంచ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కందః సరసామస్మి సాగరః. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ అర్జున, పురోహితులలో శ్రేష్ఠుడగు బృహస్పతినిగా నన్నెరుంగుము, మరియు నేను సేనానాయకులలో కుమారస్వామియు సరస్సులలో సముద్రమును అయ్యున్నాను అర్జున అని చెప్పాడు. మనము మానవులు ఈరోజు గొప్పవారిని పోల్చుకుంటూ మేము గొప్పవారు అని చెప్పుకోవడానికి పరనింద, ఆత్మస్థుతి చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ భగవానుడేం చెప్పాడు? ఏ మనసును అయితే మనం చపలత్వము కలిగినటువంటిది, కుక్క వంటిది, కోతి వంటిది, ఏనుగు తొండము వంటిది, మాయల మరాఠీ ఈ మనసు మాయ మనసు అని అంటూ ఉంటామో ఆ మనసును నేను అంటూ ఉన్నాడు పరమాత్మ. ఏ తెలివైతే ఉన్నదో ఈ తెలివి, ఈ ఎరుక, ఇది ఈ తెలివి ఉన్న ఎరుకున్నంత వరకు మనిషికి సుఖము లేదు, ఈ మనసు సుఖంగా ఉన్నది అంటూ ఉంటాం. అది నేనే అంటూ ఉన్నాడు పరమాత్మ. ఇక్కడ గురువులలో మనం శ్రేష్ఠులు అంటూ ఉన్నాం, గురుడు శ్రేష్ఠుడు. ఇక్కడ పురోహితులలో మనం పౌరోహితులు అనగా పురానికి హితాన్ని కోరుకుండేటువంటి బ్రాహ్మణ్స్ మనం నాటి నుంచి నేటి వరకు కూడా అగ్ర తాంబూలం వాళ్ళకిచ్చి అగ్రస్థానంలో కూర్చోబెట్టి పూజిస్తూ ఉన్నాం. వారిలో శ్రేష్ఠుడగు బృహస్పతిని నేను అంటూ ఉన్నాడు. మనం తెలుసుకోవలసినటువంటి రహస్యము ఏమిటి అంటే, పిపీలకము మొదలు బ్రహ్మ వరకు కూడా ఉన్నది నేనే అని.
అంతేకాని కొన్ని చోట్లకు పరిమితం, మిగతా చోట్లలో లేడు అనే భావన ఇక్కడ కాదు. మానవుడు లిమిటెడ్ మైండ్ కాబట్టి భగవంతుణ్ణి లిమిట్గా లిమిట్ చేసి పూజిస్తూ సాకార రూపంలో భజిస్తూ అర్చన చేస్తూ ఉండడానికి ఇది పెట్టాడే కానీ సాకారము నుండి నిరాకారమునకు, సగుణము నుండి నిర్గుణమునకు, రూపము నుండి అరూప స్థితికి రావాలి అంటే ఇది ప్రాథమిక దశ. ఒక చోటు చూపెట్టాలి. బహు విద్య, ఐఏఎస్, ఐపీఎస్, ఇంకా ఎన్నో విద్యలు చదవాలి అన్నప్పుడు అంతా విద్యను ఒకేసారి చూపించడానికి వీలు పడదు కనుక మొట్టమొదట ఆ లేదా ఏ ఏదైనా ఒక అక్షరముతోనే మొదలవ్వాలి. ఎంత దూరం ప్రయాణము చేయాలి అనినా ఏదైనా ఒక అడుగుతోనే మొదలవ్వాలి. ఆ విధంగా ఒక ప్రదేశాన్ని చూపెట్టాడే కాని పరమాత్మ మిగతా చోట్లలో నేను లేను అనే భావన ఇక్కడ కాదు అని మనం గుర్తించవలసి ఉంటుంది. ముఖ్యం అని చెప్పుట వలన శ్రేష్టత్వమే, పవిత్రత్వమే దైవత్వమునకు చిహ్నమని స్ఫురించుతున్నది. ఇక్కడ ముఖ్యమైనటువంటిది ఏమిటి? దైవనామాన్ని తలుసుకోవడానికి, భగవంతుణ్ణి తలుసుకోవడానికి అర్హులు ఎవరు అంటే, అన్నము తినడానికి అర్హులు ఎవరంటే ఆకలే అర్హత. భగవంతుణ్ణి పూజించడానికి, గురువుని సేవించడానికి ఎవరు అర్హులు అంటే నేనెవరో తెలుసుకోవాలి అని జిజ్ఞాస కలిగి, అనన్య చింత కలిగి భక్తి ప్రపత్తులతో ఉండడమే అర్హత. అంతేకాని కుల, మత, లింగ, వయో పరిధి ఇక్కడ లేదు. ఏ జాతి వారైనా కావచ్చు, స్త్రీ పురుష నపుంసకాని కానీ, అగ్రకుల నీచ కులములు అని కానీ, ధనికుడు దరిద్రుడు అని కానీ, మనము కల్పించుకున్నటువంటివే కానీ దైవ దృష్టిలో ఇవన్నీ కూడా ఏమీ లేదు అని ఇక్కడ మనకు చాట తెలివవుతూ ఉంది. ఈ యొక్క అధ్యాయం మొత్తము కూడా సత్యాన్ని సత్యముగా తెలియచేస్తూ ఉంటుంది. మనం నిష్ఠాగరిష్టత శరణాగతి భావముతో ఆలకించినప్పుడు మనకు సత్యము క్షుణ్ణముగా గోచరింపబడుతుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.